మన కావలిలో శ్రీ వృంద ఆటోమొబైల్స్ గొప్ప ప్రారంభం. మన కావలి చెంతకే India number one brand electric Euler Motors three four wheeler E V Storms four wheeler పన్నెండు వందల యాభై కిలోల సామర్థ్యంతో రవాణా, ఫాస్ట్ ఛార్జింగ్ సౌకర్యం, కాలుష్యరహిత electric passenger high city three wheeler మా షోరూం నందు లభించును. సులభ ఫైనాన్స్ కలదు. మా షోరూం హనుమాన్ టెంపుల్, ఆటోనగర్, ముసునూరు, కావలిపట్టణం. మీ ప్రొప్రైటర్స్ గాదంశెట్టి చరణ్, గాదంశెట్టి సందీప్. ఆశకు హద్దే లేదు, మోసాలకు కొదవే లేదు. అగ్రిగోల్డ్, సిరిగోల్డ్, హిమ్ వంటి ఎన్నో మోసాలు చవిచూశాము. ఇప్పటికీ వాటి బాధితులు కోలుకోలేని పరిస్థితి. లక్షల రూపాయలు కట్టి ఎన్నో కాపురాలు కుప్పకూలాయి. అప్పుల బాధతో ఆత్మహత్యకు పాల్పడిన ఘటనలు కల్లారా చూశారు. అయినా జనాల ఆశకు హద్దులే లేకపోవడంతో మోసాలు జరుగుతూనే ఉన్నాయి. తాజాగా కావలిపట్టణంలో హిమ్ తరహా మోసం మరొకటి బయటపడింది. షేర్ మార్కెట్ పేరిట లక్షల రూపాయలు కట్టిస్తున్నారు. ఎలాంటి అనుమతులు లేని, ఊరు పేరు లేని ఒక భవనంలో షేర్ మార్కెట్ శిక్షణా కేంద్రం పేరుతో కొత్త తరహా మనీ స్కీమ్కు తెరలేపారు. అసలు ఈ షేర్ మార్కెట్ మనీ స్కీమ్ ఏమిటి? దీనిని నడుపుతున్న వ్యక్తి ఎవరు? పోలీసుల పాత్ర ఏమిటి? ఆలస్యంగా తేరుకున్న అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు అనే విషయాలు తెలియాలంటే N3NEWS లో చూడాల్సిందే. నెల్లూరు జిల్లా కావలిపట్టణంలో ముసునూరుకు సుభాని అనే వ్యక్తి షేర్ మార్కెట్లో దిట్ట. ముసునూరులోనే షేర్ మార్కెట్ శిక్షణా కేంద్రం అంటూ ఒక కార్యాలయాన్ని రెండు వేల ఇరవై రెండులో ప్రారంభించాడు. ఎవరైనా డబ్బులు కడితే ఆ డబ్బులు షేర్ మార్కెట్లో పెట్టి లాభాలు వచ్చాక ఆ డబ్బులు తెచ్చి ఇచ్చేలా నమ్మించాడు. ముందుగా సమాజంలో పలుకుబడి ఉన్నవారు కొందరు పోలీసులను తన టీంలో నియమించుకున్నాడు. వారిచేత జనాలను నమ్మించి లక్షల రూపాయలు కట్టించడం ప్రారంభించారు. ఏర్పాటు చేసిన భవనానికి ఎలాంటి బోర్డు గాని అనుమతులు కాని లేవు. జనాలు కట్టే డబ్బులకు ఎలాంటి రసీదు లేదు. ఎవరైతే డబ్బులు కట్టిస్తారో వారిపై నమ్మకమే ఆధారం. జరిగే మోసం ఒకసారి పరిశీలిస్తే, ఉదాహరణకు ఒక వ్యక్తి ఒక లక్ష కడితే ఆ తర్వాత నెల నుంచి అతనికి నెలకు పదివేల రూపాయలు కమిషన్ ఇస్తారు. ఇందులో టూ పర్సెంట్ డబ్బులు కట్టించిన వ్యక్తి పట్టుకొని మిగిలిన ఎనిమిది వేల రూపాయలు అసలు కట్టిన వ్యక్తికి చేరుతుంది. ఇదే వ్యక్తి మరొకరి చేత కట్టిస్తే తనకు నెలవారీగా వచ్చే కమిషన్తో పాటు ఇతను కట్టించిన వ్యక్తికి వచ్చే కమిషన్ నుంచి మరో టూ పర్సెంట్ యాడ్ చేసి ఇస్తారు. ఇలా ఒక్కొక్కరు ముప్పై లక్షల రూపాయలు చొప్పున కోట్ల రూపాయలు కట్టించారు. కమిషన్ల ఆశ చూపుతూ కట్టిన వారి డబ్బులనే అటూ ఇటూ రొటేషన్ చేస్తూ బాగా నమ్మకం కలిగించారు. ఇప్పటి వరకు సుమారు యాభై కోట్ల రూపాయలు జనం నుంచి కట్టించినట్లు తెలుస్తోంది. ఈ వ్యవహారంలో కొందరు పోలీసు అధికారులు, కానిస్టేబుళ్ల పాత్ర ఉందని తెలుస్తోంది. ఈ వ్యవహారం కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి దృష్టికి వెళ్లగా ఆయన కూడా గట్టిగా చర్యలు తీసుకోవాలని పోలీసు అధికారులను కోరినట్లు తెలిసింది. ఇలాంటి మోసాలు కావలి నియోజకవర్గంలో జరగడానికి వీల్లేదు అంటూ తేల్చి చెప్పినట్లు సమాచారం. దీంతో ఆలస్యంగా స్పందించిన పోలీసు అధికారులు ప్రధాన నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు తెలుస్తోంది. మరి ఇలాంటి వ్యవహారంలో ప్రముఖ పాత్ర పోషించిన పోలీసు అధికారులు, కానిస్టేబుళ్లపై ఎలాంటి చర్యలు ఉంటాయో చూడాలి మరి.
మాన్యశ్రీ గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సంకల్పంతో ఆత్మకూరు నియోజకవర్గం పరిధిలో యువగళం పాదయాత్ర ద్వారా నారా లోకేష్ బాబు గారి హామీల మేరకు పలు అభివృద్ధి కార్యక్రమాల అమలు కోసం రూపకల్పనకు శ్రీకారం. ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఉదయం పది గంటలకు ఆత్మకూరు నియోజకవర్గ కేంద్రంలో టిడ్కో హౌసింగ్ కాలనీలో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల స్వామివారి దేవాలయ నిర్మాణానికి శంకుస్థాపన, పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో నూతన అతిథి గృహ నిర్మాణానికి శంకుస్థాపన, రహదారులు మరియు భవనాల శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన నూతన అతిథి గృహం ప్రారంభోత్సవం, బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మంజూరు చేసిన నూతన మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ సంక్షేమ బాల బాలికల గురుకుల పాఠశాల ప్రారంభోత్సవం. ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధిలో మీ భాగస్వామ్యం అందించుటకు విచ్చేయుచున్న అతిథులకు ఆత్మీయ స్వాగతం, సుస్వాగతం. ఆత్మకూరు నియోజకవర్గ ఎన్డీఏ కూటమి.